ఇక ఏపీలో ఇసుక బుకింగ్కి ఆన్లైన్ అప్లికేషన్, సీఎం సమీక్షలో మార్గదర్శకాలు కూడా జారీ. ఇక మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్తో పాటు వినియోగదారులు గ్రామ వార్డు సచివాలయాలను కూడా సందర్శించి ఇసుక బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. బుకింగ్ సమయంలోనే ఏ రోజున ఇసుక డెలివరీ అవుతుందనే సమాచారం వినియోగదారుడికి అయితే తెలియజేస్తారు. ఆన్లైన్ విధానంలో బల్క్ బుకింగ్ కోసం ప్రత్యేకంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. బల్క్ బుకింగ్ చేసుకునేవారు GST, నిర్మాణ పనులు, ప్రాజెక్టు వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. ఆ వివరాల ఆధారంగా ప్రభుత్వ ప్రతినిధులు భౌతికంగా పని ప్రదేశాలను సందర్శించి పరిశీలిస్తారు. ఇసుక వినియోగంపై క్రమానుగతంగా థర్డ్ పార్టీ ఏజెన్సీ ద్వారా ఆడిట్ నిర్వహిస్తారు. ఇసుక సరఫరా కోసం వెహికల్ ఎంపానల్మెంట్ అంటే ఎంపానల్మెంట్ విధానాన్ని అయితే ప్రవేశపెడతారు. రిజిస్టర్ వాహనాలు లేదా వినియోగదారులు సొంత వాహనాల ద్వారా ఇసుక సరఫరా కోసం ఎంపిక చేసుకునే వెసులుబాటు ఉంటుంది. దుర్వినియోగానికి అడ్డుకట్ట వేయడంలో భాగంగా స్టాక్ పాయింట్ సామర్థ్యం ఆధారంగా రోజువారీ సరఫరాపై షరతులు అయితే విధిస్తారు. మొదట బుక్ చేసుకున్న వారికి ఇసుక సరఫరా అయ్యే యోచనలో అంటే చూడటంలో పాటు సీసీ కెమెరాల పర్యవేక్షణ కూడా ఉంచుతారు. వాహనాలకు GPS tracking, జిల్లా విజిలెన్స్ కమిటీలను కూడా బలోపేతం చేయడం పలు చర్యలు అయితే ఉంటాయి. అయితే ఇసుక సమస్యలపై కూడా నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళకైతే ఫిర్యాదు కూడా చేయవచ్చు. అదేవిధంగా వినియోగదారులు, రవాణాదారులు, ఇతర వాటాదారుల మధ్య సమన్వయాన్ని మెరుగుపరచడానికి ప్రతి జిల్లాలో సులభతర కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇసుక తవ్వకం, రవాణా కార్యకలాపాన్ని కూడా పర్యవేక్షించేందుకు రాష్ట్ర స్థాయిలో కమాండ్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. టోల్ ఇక్కడ కంట్రోల్ సెంటర్ యూనిట్లను కూడా వీటి నుంచి అయితే స్వీకరించిన ఫిర్యాదులన్నీ కూడా ఎప్పటికప్పుడు సకాలం పరిష్కరిస్తూ ఉంటారు. ఇసుక విధానంపై ప్రజల సంతృప్తిని కాలానుగుణంగా ఫీడ్బ్యాక్ ద్వారా అంచనా వేస్తారు. వినియోగదారులకు ఇసుక బుకింగ్ సౌలభ్యాన్ని మరింత మెరుగుపరిచేందుకు అక్రమ రవాణా కట్టడి, ఇతర అంశాల్లో కృత్రిమ మేధస్సు ఉపయోగిస్తారన్నమాట. బుకింగ్ సౌకర్యము, సమర్థవంతమైన ఇసుక కార్యకలాపాలు, రవాణా మెరుగుపరచుకోవడం కోసం వివరణాత్మక మార్గదర్శకాలను కూడా కోరుతారు. ప్రజల అభిప్రాయాలను కూడా సేకరిస్తారు. సో ఈ విధంగా అప్లికేషన్ అయితే తొందరలో రాబోతుంది. వచ్చిన తర్వాత మీకు ఆ అప్లికేషన్ ఏంటని చెప్తాను. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.